PSR Anjaneyulu తాజాగా పీఎస్ఆర్ ఆంజనేయులు అరెస్ట్ చేశారు. అరెస్ట్ చేసిన తర్వాత ఆయన అరెస్ట్ సమయంలో కొన్ని కీలక వ్యాఖ్యలు చేశారట. అరెస్ట్ చేయడానికి వస్తారు అధికారులని ఆయనకి వారం ముందే తెలుసట. ఒకసారి జైలు లోపలికి వెళ్ళొద్దామని కూడా నేను సిద్ధంగా ఉన్నాను, అందుకే ముందస్తు బెయిల్ కూడా మంజూరు చేయలేదు అంటూ ఇంటెలిజెన్స్ మాజీ చీఫ్ పీఎస్ఆర్ ఆంజనేయులు సిఐడి అధికారులతో వ్యాఖ్యానించారట. జత్వాని ఎవరో తనకు తెలియదు అన్నారట. హైదరాబాద్లోని ఫామ్ హౌస్లో అరెస్ట్ చేసిన ఆయన్ను విజయవాడ తులసీనగర్లోని సిఐడి ప్రాంతీయ కార్యాలయానికి తీసుకొచ్చారు. 7 గంటల పాటు అక్కడే విచారించారు. ఈ సందర్భంగా సిఐడి అధికారులు ఏం అడిగినా సరే చాలా కూల్గా నాకు తెలియదు, గుర్తులేదు, మర్చిపోయాను అనే సమాధానాలు ఇచ్చారట. ఈ నేపథ్యంలోనే అంటే ఒక రకంగా సిఐడి అధికారులు అడిగిన ప్రశ్నలకు సీతారామాంజనేయుల నుంచి ముక్తసరి సమాధానాలే వచ్చే, తనకేం తెలియదని కేసుతో అసలు సంబంధం లేదు అంటే అమాయకంగా జవాబులు ఇచ్చారు. అంతలోనే ప్రాప్తం ఉంటే అన్నీ వస్తాయంటూ వైరాగ్యంగా మాట్లాడడం చూసి సిఐడి అధికారులు విస్తుపోయారట. హైదరాబాద్ నుంచి బయలుదేరిన ఆయన మధ్యాహ్నం స్నాక్స్ తీసుకున్నారు, రాత్రికి ఇడ్లీ తిన్నారు. పిఎస్ఆర్ని మంగళవారం రాత్రికి సిఐడి కార్యాలయంలో ఉంచారు. బుధవారం మేజిస్ట్రేట్ ముందు హాజరుపరిచారు.